కనుక దేవుని మందిరంలో ఉన్నప్పుడు ప్రభు సన్నిధిలో మనం ఉన్నామని మర్చిపోకూడదు. దేవుని సన్నిధిలోకి మనం వచ్చినప్పుడు ఇక దేనిని ఎవరిని లక్ష్య పెట్టకూడదు. మన ఏకాగ్రత అంతా, కాన్సన్ట్రేషన్ అంతా కూడా దేవుని మీదే ఉండాలి. ఇది మర్చిపోవద్దు. అందులో ఒక మాట ఏం చెప్పాను, దోషములు ఒప్పుకునేటప్పుడు కూడా ఎలాంటి దృష్టితో నువ్వు ఒప్పుకుంటున్నావో దేవుడు పట్టించుకుంటాడు. కొంతమంది ఒక్క మాటలో కలిపి కొట్టేస్తారు, దేవా నా పాపములను క్షమించు, దేవా నా పాపములను క్షమించు అని ఒక్క మాటతో అన్నీ కొట్టేసేయమని అడుగుతారు. దేవుడు ఏం కోరుతున్నాడంటే, సామెతల గ్రంథంలో కానీ, యోహాను 1లో కానీ, 1 యోహానులో కానీ మన పాపములను మనం స్పష్టంగా ఒప్పుకోవాలి. అసలు ఎక్కడ తేడా పడుతున్నామో ఆ స్పృహ మనకు ఉండాలి. కొంతమంది ఏం చేస్తారు, చేసేయన్నీ చేసి ఒక్క మాటలో కొట్టేయమంటారు. ఇప్పుడు దినమంతట్లో పొరపాట్లు జరిగినాయి. ఆ జరిగిన పొరపాట్లన్నింటినీ ఒక్క మాటతో సాయంత్రానికి ప్రభువా నా పాపములను క్షమించేసేయి, యేసునామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్ అంటారు. ఏం పాపాలు చేశావు కుమారుడు అంటే, ఏదో ఒకటి చేసే ఉంటా కదా క్షమించేసేయి అని చాలా సింపుల్గా తీసుకుంటారు దాన్ని. తప్పు. దేవుని ఎదుట మనం చేసే దేనిలోనైనా స్పష్టత ఉండాలి, స్పష్టత ఉండాలి. నువ్వు నా ముందుకు వస్తావు, నువ్వు నా ముందుకు వస్తావు, శాలేమన్నా నన్ను క్షమించేసేయి అంటావు. అప్పుడు నా మొదటి ప్రశ్న ఏంటి నీకు? ఏం చేశావు? నీ ఎడల నేను ఏదో ఒకటి చేశా, క్షమించేసేయి అంటే ఏం చేశావు అని అడుగుతానా అడగనా? పెద్దగా చెప్పండి. పోనీ మీ దగ్గరకు వచ్చి నేను మిమ్మల్ని నన్ను క్షమించండి అన్నాను అనుకో, మీరు అడుగుతారా అడగరా? అదే నన్ను అట్ట అడుగుతున్నావు, ఏం చేసావన్నా అని అడుగుతారా అడగరా? క్లారిటీ ఏది? నువ్వు ఏం చేశావో నీ మనస్సాక్షికి తెలుసు. నువ్వు ఎక్కడెక్కడ రాంగ్ బటన్స్ నొక్కుతున్నావో, ఎక్కడెక్కడ తప్పటడుగులు వేస్తున్నావో నీ హృదయంలో మొత్తం రికార్డ్ అయి ఉంటాయి. ఏ రోజుకు ఆ రోజు ప్రోగ్రాం కాదు. ఒక రోజు మొత్తంలో ఎక్కడెక్కడ నువ్వు ఏడ తేడా పడ్డావో నీకు తెలియదు. నువ్వు ఎక్కడ నోరు జారావో తెలుసు, ఎక్కడ తప్పుడుగా ఆలోచించావో తెలుసు, ఎక్కడ దురుసుగా ప్రవర్తించావో తెలుసు, ఎక్కడ ప్రలోభించావో తెలుసు, ఎక్కడ నువ్వు మూర్ఖంగా ప్రవర్తించావో నీ మనస్సాక్షికి తెలుసు. తెలిసి మనం నాటకాలు ఆడొద్దు దేవుని ముందు.
మన హృదయంలో ఉన్నటువంటి తప్పుడు ఆలోచనలను, ఫలానా విషయంలో నేను వీక్ అవుతున్నా దేవా, యథార్థంగా ఒప్పుకుంటున్నాను, దయచేసి నన్ను క్షమించు, నేను దాని మీద పోరాడుతున్నాను, నాకు జయమివ్వు, నేను ఒప్పుకుంటున్నాను ప్రభువా, అది తప్పు, అది నా బలహీనత, నీ ముందు ఒప్పుకుంటున్నాను, నేను దాన్ని అధిగమించాలి, నేను బలపడాలి, దయచేసి నన్ను క్షమించు, నన్ను కనికరించు, ఆ బలహీనత మీద నాకు జయం ప్రసాదించు, నన్ను పరిశుద్ధపరచయ్యా, నాకు ఇష్టం లేదు అలాగ ఉండటం గనుక దాన్ని అధిగమించే శక్తి నాకు ఇవ్వమని నువ్వు దేవుణ్ణి అడుగుతున్నప్పుడు ఎక్కడెక్కడ నువ్వు పాపాన్ని గుర్తించావో దాన్ని బట్టి సంతోషపడతాడు ఆయన. నీకు అర్థమైందా? ఎక్కడెక్కడ నువ్వు పాపాన్ని గుర్తించి గ్రహింపు కలిగి ఉన్నావో దాన్ని బట్టి సంతోషపడతాడు ఆయన. అంటే ఇలా నోరు జారటం తప్పు అని నా బిడ్డకు అర్థమైంది, ఇలా దురాలోచన నేను కలిగి ఉండటం తప్పు అని నా బిడ్డకు అర్థమైంది, అందుకే దాన్ని ఒప్పుకుంది నా ముందు, ఒప్పుకున్నాడు నా ముందు. ఇలా దుందుడుగ్గా ప్రవర్తించటం తప్పు అని నా బిడ్డకు అర్థమైంది, అవతలి వాడి విషయంలో అసూయగా ఆలోచించటం తప్పు అని నా బిడ్డకు అర్థమైంది, ఆ స్పృహ నా బిడ్డకుంది. అందుకే దేవా ఫలానోడి మీద నాకు ఇలాంటి అసూయతో కూడిన ఆలోచనలు వచ్చినాయి ప్రవ్వా, అది రైట్ కాదు ప్రవ్వా, అలాంటి దరిద్రం నాకు వద్దు ప్రవ్వా, దయచేసి నన్ను క్షమించయ్యా, నేను ఆ పాపాన్ని అసహించుకుంటున్నానయ్యా. ఇదిగో ఇలాంటి వ్యభిచారపు ఆలోచన నాకు వచ్చింది ప్రభువా, ఇలాంటి స్టెప్ నేను వేయబోయాను ప్రభువా, దయచేసి నన్ను క్షమించు ప్రభువా, మరోసారి అలా జరగకుండా నేను పోరాడుతాను, నాకు బలమీ తండ్రి, ఆ పాపం జోలికి నేను వెళ్లకుండా నాకు నియంత్రించుకోగల ఇంద్రియ నిగ్రహం కలిగిన శక్తిని నాకు ఈ ప్రభువా, ఆత్మను నాకు ఈ ప్రభువా అని నువ్వు దేవుని ముందు ఒప్పుకొని క్షమాపణ కోరుతున్నప్పుడు దేవునికి అది సంతోషం. ఈ విషయాల్లో నువ్వు క్లియర్గా లేకుండా అంతా ఏదో దేవుడికి మొత్తం కలిసి ఒకటే కాంట్రాక్ట్ ఇచ్చినట్టు దేవా క్షమించేసేయి అంటే ఏం క్షమించాలి? పాపాలు క్షమించేసేయి. ఏం చేశావు? ఏం చేశానో నాకే తెలియదు, మొత్తానికి కొట్టేసేయి అని ఒక్క మాటలో దయచేసి అలాగే ఎప్పుడు చేయొద్దు. పొరపాటున నువ్వు అలాగని చేసే పని అయితే మొత్తం అక్కడ రాయబడి ఉంటాయి, బుక్ అవుతావు. మళ్ళీ చెప్తున్నా, నీకు గ్రహింపులో, నీ మనస్సాక్షిలో నీకు గ్రహింపులో ఉన్నవన్నీ యథార్థంగా ఒప్పుకో. ఒప్పుకొని నీ గ్రహింపులో లేనివి ఏవైనా ఉంటే వాటి గురించి అడుగు. నాకు తెలిసినంత వరకు, నా జ్ఞాపకంలో ఉన్నంత వరకు నేను ఒప్పుకుంటున్నానయ్యా, ఇంకా నాకు తెలిసి తెలియక నా గ్రహింపులో ఉండి లేక నేను ఎక్కడన్నా తేడా పడితే దయచేసి నన్ను క్షమించయ్యా, ఆ విషయాల్లో కూడా నన్ను మన్నించు. లేదా నా గ్రహింపులోకి తీసుకొనిరా, నా జ్ఞాపకంలోకి తీసుకొనిరా, ఫలానా విషయంలో నువ్వు తేడా పడ్డావు, దాన్ని ఒప్పుకోలేదంటే నా గ్రహింపులోకి తీసుకొనిరా, నాకు గుర్తు చేయి, నేను ఒప్పుకుంటా, దిద్దుకుంటా.
నీ బిడ్డగా, పరిశుద్ధుడిగా, పరిశుద్ధురాలిగా నేను బతకాలని నాకు ఆశ ఉంది. పాపంలో పొర్లాడాలన్న ఆలోచన నాకు లేదు. నువ్వు ఏ రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరిచి పరిశుద్ధుడు పరిశుద్ధురాలు అని పిలిచావో ఆ పిలుపుకు తగిన జీవితాన్నే నేను కలిగి ఉండాలని ఆశిస్తున్నా. దయచేసి నాకు కృప నీవు, నా బలహీనతల మీద నాకు జయము కలుగునట్లు ఆత్మశక్తిని ప్రసాదించు అన్ను యథార్థంగా దేవుణ్ణి అడుగు. అయితే ఒప్పుకొని మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి ఆయన మనలను పవిత్రులనుగా చెయ్యును. మొదటి యోహాను పత్రిక, యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7-8 వచనాలు చూసుకోండి. మన పాపములను మనం ఒప్పుకొని యెడల. నాకున్న అలవాటు చెప్పనా? నాకున్న అలవాటు, ఏదైనా నా వల్ల పొరపాటు జరిగితే, నేను మూర్ఖంగా ప్రవర్తిస్తే, పొరపాటుగా నేను ప్రవర్తిస్తే తక్షణమే ఒప్పుకుంటా, అప్పుడే ఒప్పుకుంటా. దేవా, ఈ విషయంలో నేను తప్పుగా ప్రవర్తించాను, ఇది నా మనస్సాక్షి ఖండిస్తుంది, నాలో ఉన్న నీ ఆత్మ ఈ విషయమై దుఃఖపడుతుందని నాకు అర్థమైంది, దయచేసి నన్ను క్షమించు ప్రభువా అని నేను ఒప్పుకుంటా. తక్షణమే ఒప్పుకొని దాని మీద ఎలాగైనా పోరాడి జయం పొందడానికి నా వంతు తిప్పలు నేను పడతా. నా అలవాటు, ఫస్ట్ నుంచి నా అలవాటు అది. ఒకసారి కాకపోతే ఒకసారి, ఒకసారి కాకపోతే ఒకసారి అయినా సరే దేవుడు మనకి వివేచన అనుగ్రహించి దాని మీద జయం తప్పకుండా మనకిస్తాడు, ఇస్తాడు, గెలుస్తాం. ఆ ఓర్పు, ఆ సహనం, ఆ నియంత్రణ, ఆ నిగ్రహ శక్తి తన ఆత్మ ద్వారా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇది కూడా బైబిల్లోనే ఉంది. మనం భయపడాల్సిన అవసరం లేదు, పిరికి బాలాల్సిన అవసరం లేదు. నా బతుకంతా ఈ బలహీనతల్లోనే తెల్లారిపోయేటట్టుంది, నా జీవితాంతం ఈ వీక్ పాయింట్స్ ఎలా కంటిన్యూ అయ్యేటట్టున్నాయి, వీటిని జయించేటట్టు కనపడట్లేదు నేను అని మనం పిరికి బారాల్సిన అవసరం లేదు. కొరింథీయులకు రాసినటువంటి 2 పత్రిక మీరు ఒకసారి తీయగలిగితే ఆ పత్రికలో ఇలా చెప్పాడు.
తిమోతికి రాసిన 2 పత్రిక తీసుకోండి, మొదటి అధ్యాయము 7వ వచనం చదవండి.
దేవుడు
తిమోతికి రాసిన 2 పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం చూసుకోండి.
మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనియ్యలేదు.
కానీ దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు. దేవునికి స్తోత్రం. ఓకేనా? నువ్వు అడిగితే ప్రేమయు శక్తియు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మ, ఆ ఆత్మను మనకు అనుగ్రహించేశాడంట, ఇచ్చాడంట. అసలు దేవుడు మనకు అనుగ్రహించిన ఆత్మలో ప్రేమయు శక్తియు ఇంద్రియ నిగ్రహము గల ప్రభావం ఉంది ఆ ఆత్మలో. ఆ ఆత్మను మనకు అనుగ్రహించాడు. కాబట్టి పిరికి బారొద్దు. నా బతుకంతా ఓటమే, నేను ఇంకెప్పటికీ గెలవలేను అని నువ్వు అనుకోవద్దు. నువ్వైతే గెలవలేవు, కానీ దేవుడు నీకు అనుగ్రహించిన తన ఆత్మ ద్వారా నువ్వు నేను మనం ఖచ్చితంగా గెలుస్తాం. కొడు కొడు చెప్పండి, గట్టి కొడు, కొట్టాలా, గట్టి కొట్టండి, గట్టి కొట్టండి. ఆ ఆత్మను మనకు అనుగ్రహించాడు గనుక ఆ ఆత్మను బట్టి తప్పకుండా మనం గెలుస్తాం. ఆమేన్. ఒకవేళ మనం కానీ ఒప్పుకోకపోతే, ఇప్పుడు కొరింథీ 2 తీయండి, 2 కొరింథీ పత్రిక తీయండి. ఒకవేళ మనం ఒప్పుకొని ఈ విధంగా దేవుని శక్తిని ఆశ్రయించకపోతే, మనం ఒప్పుకొని దిద్దుకోకపోతే, 2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం చూడండి, ఏం జరిగిద్దో అక్కడ చెప్పాడు.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయును.
ఎందుకనగా అదండి సంగతి. దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరము, అంటే సంఘమునకు చెప్తున్నాడు. సంఘమునకు న్యాయపీఠపు తీర్పు ఉంది, దాని ముందు నిలబెడతాడు. నిలబెట్టినప్పుడు నీవు ఒప్పని ప్రతి తప్పును లెక్కడుగుతాడు. మైండు దగ్గర పెట్టుకొని ఈ మాట గుర్తు పెట్టుకోండి. ఎందుకు వచ్చిన గొడవ? అవునా?
ఇప్పుడు రోడ్డు మీద నడుస్తా వెళ్తున్నాం, సడన్గా బురద మరకబడింది మన మీద, ఆగుతామా? వెంటనే కడిగేసుకుంటామా? తక్షణమే కడిగేసుకొని శుభ్రపరచుకొని మళ్ళీ తెల్ల వస్త్రాన్ని తెలుపు చేసుకోవడానికి ఇష్టపడతాం. ఆ మరకతో అలానే ఉండటానికి ఇష్టపడం. అలాగే నిర్మలమైన మన మనస్సాక్షి, యేసు రక్తం చేత పరిశుద్ధపరచబడిన మనస్సాక్షి మనకు ఉండనే ఉంది కనుక, అది తెల్లగా ఉంది కనుక ఏ చిన్న లోపం నీలో జరిగినా చూపిస్తూ ఉంటుంది క్లియర్గా, ఫలానా విషయంలో నువ్వు తేడా పడుతున్నావు అని నీ మనస్సాక్షి నీకు చెప్పింది క్లియర్గా. అప్పుడు నువ్వు వెంటనే, ప్రభువా ఈ విషయమే నన్ను క్షమించు, ఈ పాపాన్ని నేను ఒప్పుకుంటున్నాను ప్రభువా, ఆన్ the spot ఒప్పుకో. అప్పటిదప్పుడే ఫ్రెష్గా ఉండు ఎప్పటికప్పుడు. అప్పుడు అలాగాని ఎప్పటికప్పుడు నువ్వు ఫ్రెష్గా ఉండగలిగితే, నేను చెప్పేది క్లియర్గా అర్థమవుతుందా? అలా నువ్వు ఎప్పటికప్పుడు దోషాలు ఒప్పుకొని క్లియర్గా ఫ్రెష్గా నువ్వు ఉండగలిగితే నీ ప్రాణం పోయినా లేకపోతే ఆయన వచ్చినా గొడవే ఉండదు, ఇక హాయిగా వెళ్ళిపోవచ్చు ఆయన దగ్గరికి. మనం పోయినా లేదా ఆయన వచ్చినా ఏ క్షణాన్ని పిలుస్తాడో తెలియదు గనక ఎప్పుడు పిలిచినా ఫ్రెష్గా వెళ్ళిపోవడానికి ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు స్నానం చేసినట్టు, ఎప్పటికప్పుడు ముఖం కడుక్కున్నట్టు మన క్రియలను ఎప్పటికప్పుడు దిద్దుకోవాలి, ఒప్పుకోవాలి, సరి చేసుకోవాలి. లోపాలు ఉంటే విడిచిపెట్టాలి. దేవుని ఎదుట మన బ్రతుకులు ఉన్నాయని మర్చిపోవద్దు. మనం కప్పుకున్నవి, ఒప్పుకోకుండా కప్పుకున్నవి, సమర్థించుకున్నవి, పరిస్థితులను గురించి చెప్పుకున్నవి దేవుడు ఉపేక్షించడు, లెక్క అడుగుతాడు. ఎందుకు ఈ విషయాలు ఎంతసేపు చెప్పాల్సి వచ్చిందంటే ఒక కారణం ఉంది. ఆదాము హవ్వలు పాపం చెయ్యక ముందు, ఆదాము హవ్వలు పాపం చెయ్యక ముందు ఒకరి క్షేమాన్ని ఒకరు, ఒకరి మేలును ఒకరు కోరుకున్నారు. తెలుసా మీకు ఆ సంగతి? ఆదాము హవ్వలు ఇప్పుడు హవ్వజూడు పండు తిని అంతటితో ఆగకుండా తీసుకొచ్చి తన భర్తకును ఇచ్చెను. అబ్బా ఎంత ప్రేమ! భర్త క్షేమాన్ని కూడా కోరుకుంది, పోతే ఇద్దరం పోతామని. సరే ఆయన తీసుకొని తిన్నాడు. తినకముందు ఆదాము పరిశుద్ధుడు, పాపం లేనివాడు. ఆదాముకు తెలియదా అది తినకూడదని? తెలుసు. తెలిసి ఎందుకు తిన్నాడో తెలుసా? ప్రేమ. ఎవరి మీద ప్రేమో తెలుసా? హవ్వ మీద ప్రేమ. అతడు తన భార్యను ప్రేమించాడు. ఈ పిచ్చిది వద్దన్న పని చేసింది, ఇప్పుడు మరణపాత్రురాలవుతుంది, ఆమె చచ్చి నేను బతికుంటా, ఆమె నశించిపోయిద్ది, నేనేమో జీవంతో ఉంటా.
దాని చావుకి దాన్ని వదిలేస్తే నేను ఎలా ప్రేమించినట్టు? నాకు దేవుడు మళ్ళా ఇంకొక స్త్రీని నిర్మించి ఇస్తాడు, కానీ నేను ముందు ప్రేమించినటువంటి ఈమె నశించిపోతుంది కదా. కాబట్టి ఆ పండు నేను కూడా తిన్నాను అనుకో, ఉన్నదే మేమిద్దరం, ఇద్దరం చావుకు లోనవుతాం. కనుక దేవుడే దీనికి ఏదో ఒక పరిష్కారాన్ని సూచిస్తాడు తప్ప మమ్మల్ని నాశనం చేయడు. నేను తినకుండా ఆమె మాత్రం తిని అలా ఉందంటే మాత్రం సచ్చిద్ది. కాబట్టి నేను కూడా తీసుకొని తింటాను, ఎందుకంటే ఆమె నిమిత్తం, ఇద్దరము బ్రతుకు నిమిత్తం, మా ఇద్దరికి ప్రాయశ్చిత్తం దేవుడే సూచించు నిమిత్తం నేను కూడా తీసుకొని తింటానని ఎంత ప్రేమ చూపాడో చూడండి ఆదాము. అంటే ఆమె మీదకి వచ్చే మరణాన్ని తన మీద కూడా వేసుకున్నాడు. యాజ్ it ఈజ్గా యేసయ్య కూడా సంఘము యొక్క దోషము నిమిత్తము తను మరణం పొందినట్టు. అంటే యేసయ్య ప్రేమ చూపించాడు అప్పుడు ఆదాం. చూపించాడా? డౌట్ లేదుగా. ఎంతమందికి అర్థమైంది? బాగుంది. ఇంత ప్రేమ చూపించి పండు తిన్నాడు కదా, పండు తిన్నాక ఇద్దరిలోకి ఏం ప్రవేశించింది? పాపం ప్రవేశించింది. పాపం ప్రవేశించిన తరువాత వారిలో ఆ పాప స్వభావ కారణంగా మొట్టమొదట కనబడిన లక్షణాలు రెండు. మొట్టమొదట కనబడిన లక్షణాలు రెండు. వాటిల్లో మొట్టమొదటిది దేవుని దగ్గర నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేయటం. దేవుని దగ్గర నుండి తప్పించుకొని దాగి ఉండటానికి, కప్పుకోవటానికి, కనబడకుండా చాటు చేసుకోవటానికి ప్రయత్నించటం మొదటిది. రెండోది ఏంటో తెలుసా? వాళ్ళు ఏడ దాక్కుంటారు దేవుని కళ్ళను దాటి? దేవుడు కనిపెట్టేశాడు. ఆదామా నీవెక్కడని పిలిచాడు. తోటలో నీ స్వరం విన్నప్పుడు నేను దిగంబరిగా ఉంటిని గనక భయపడి దాగుకుంటిని అన్నాడు. సరే నాయనా బయటికి రా. ఆ బయటికి వచ్చాడు. నువ్వు దిగంబరివని నీకు చెప్పిన వాడెవడు? నేను తినవద్దని నీకు ఆజ్ఞాపించిన ఆ పండు తింటివా అడిగాడు దేవుడు. మరి అంతసేటు ప్రేమించి ఆమె నేరాన్ని కూడా నెత్తినేసుకున్న యాదాం ప్రేమ ఎటుపోయింది? రెండవ పొరపాటు ఏం కనపడిందో తెలుసా? మొట్టమొదటిది దేవుని దగ్గర కప్పుకోవటం, దాక్కోవటం అయితే, రెండవది ఇతరుల మీద నేరము మోపటం, తన తప్పును తనదిగా ఒప్పుకోకపోవటం. వెంటనే ఏమన్నాడంటే, నాతో ఉండుటకు నీవు నాకు అనుగ్రహించిన ఈ స్త్రీ ఈ పనికి మాలింది తెచ్చి నాకు ఇచ్చిందని చెప్పకనే చెప్పినట్టు. అసలు నేను ఆ చెట్టు జోలికి పోలేదు, ఆ పండ్ల జోలికి పోలేదు, అసలు వాటి జోలికే పోలేదయ్యా, నేను అసలు నాకు సంబంధమే లేదు.
నాకేమో నాతో తోడు ఉండేదానికి పనికి మాలిన దాన్ని ఇచ్చావు, ఈ పనికి మాలింది చేసింది ఈ కొలువు అంతా. లేకపోతే అసలు నా అంత మంచోడు ఇంకొకడు ఉన్నాడా? This is సమర్థింపు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటిది ఇది? సమర్థింపు. ఖచ్చితంగా ఈ లక్షణం స్వభావ సిద్ధంగా ఆదాము నుండి మనందరికీ సంప్రాప్తమైంది. అందుకే ఎక్కువ శాతం మనుషుల ముందు మనం తప్పులు ఒప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం సమర్థింపే చెప్పుకుంటాం. ఇలా ఎందుకు చేశావని అడిగితే ఆ పరిస్థితుల్లో అలా చేయాల్సి వచ్చిందంట. ఇలా ఎందుకు చేశావంటే నాదేముంది, అవతల వ్యక్తి అలా ఇది చేశారు, నేను బెండ్ అయిపోయాను, మరి నా ఎవడైనా అంతే అంట. ఏ కాడికి కవరింగ్ లేదప్ప. యథార్థంగా దేవుని ముందు పోయి నేనే బుద్ధి తక్కువ ఉన్నాయా, నేనే బుద్ధి తక్కువ దాన్ని, నా బుద్ధి గడ్డి తిని పని చేశాను, నా పాపమే ఇది, నా తప్పే, స్వయంకృతాపరాధమే, ఇందులో ఎవరు దోషులు కాదు, ఎవరు నేరస్తులు కాదు, నా తప్పే ప్రభు అని ఒప్పుకునే బుద్ధి గల్లోళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎందుకురా అలా కొట్టావా అమ్మాయినంటే, లేకపోతే నాకు ఎదురు చెప్పిద్దా అంటే, ఎదురు చెప్పకపోతే నా అంత ఓర్పు మంతుడు లేడని ఇది బిల్డప్. అరే ఓర్పు బయటపడేది ఎదురు చెప్పినప్పుడే కదా. ఎదురు చెప్పకపోతే నీలో ఓర్పు అనేది ఎక్కడ బయటపడిద్ది? ఆ మనిషి ఎదురు చెప్పాలి, నువ్వు ఓర్చుకోవాలి, అప్పుడు కదా నువ్వు గొప్ప ఓర్పు మంతుడివి. ఆమె ఒక మాటనే నువ్వు లాగి రెండు పీకితివి. ఎందుకు కొట్టావరా అంటే ఆ మనిషే తేడా అంట. ఖచ్చితంగా ఇది లక్షణం, జాతి లక్షణం, మనుష్య జాతి లక్షణం కవరింగ్. ఈ స్వభావాన్ని బట్టి, ఈ తత్వాన్ని బట్టి మనుషుల ముందే కాదు దేవుని దగ్గరికి పోయి కూడా ఇలాంటి దరిద్రపు వైఖరే చూపిస్తారు. అది మండిద్ది దేవునికి.